Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను శుక్రవారము దేవుడికి ప్రసాదంగా నేను చింతపండు నిమ్మకాయ కలిపిన పులిహోర అయితే రెడీ చేస్తున్నాను. ఆల్రెడీ నేను చింతపండు పులుసు అండ్ అన్నీ పోపులు పెట్టేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా కలపాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చింతపండు పులుసు రెడీ చేసుకున్నాను. ఇందులో నిమ్మకాయ అయితే కలపలేదు. నిమ్మకాయ ఏంటంటే ఇప్పుడు మనం వేడివేడి అన్నంలో నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. ఇట్లా కూడా చేసుకోవచ్చు. అంటే నిమ్మరసము ఉడికే కొద్దీ చేదు వస్తుంది. చేదు రాకుండా ఉండాలి అని అంటే మనం నిమ్మరసము జ్యూస్లో పిండుకొని సపరేట్ చేసుకోవాలన్నా పెట్టుకోవచ్చు, లేదా నిమ్మకాయ దెబ్బ అప్పటికప్పుడు కట్ చేసుకొని ఇలా కూడా వేసుకోవచ్చు. సో ఒక గ్లాస్ బియ్యానికి ఒక నిమ్మకాయ సరిపోతుంది. నిమ్మకాయ సరిపోతుంది అంటే ఆల్రెడీ మనం చింతపండు రసం కూడా చేసి పెట్టుకున్నాం కాబట్టి ఒక లెమన్ సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇందులో పోపులన్నీ పెట్టేసుకున్నాము. ఉప్పు, చింతపండు రసము అన్నీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకున్నాను. ఇది దేవుడికి పెట్టే ప్రసాదం కాబట్టి టేస్ట్ అయితే నేనైతే చేయలేదు. సో పులిహోర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, చెంబుల్లో తయారు చేసే ప్రసాదం లాగే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే నా శుక్రవారం పూజ కంప్లీట్ అయిపోయింది. దేవుడికి అన్నీ ప్రసాదం అన్నీ పెట్టేసాను, పూజ కూడా అయిపోయింది. Thanks for watching. Welcome to my channel. Bye friends.